పెరుగుతున్న పెట్టుబడులు, కలసిరాని ధరలతో అపరాల రైతులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర సైతం అన్నదాతకు దక్కడం లేదు. ఏటికేడు ఖర్చులు పెరుగుతున్న ధరలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉంటున్నాయని పశ్చిమ గోదావరి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు లేక తక్కువ ధరకు ప్రైవేట్ వ్యాపారులకు విక్రయించాల్సి వస్తోందని వాపోతున్నారు. కనీస ధర లేక నష్టాలే మూటగట్టుకోవాల్సి వస్తోందని బోరుమంటున్నారు.
అపరాల పంటకు గిట్టుబాటు ధరలేక అవస్థలు పడుతున్నారు పశ్చిమ గోదావరి రైతులు. జిల్లాలో సుమారు పద్నాలుగు వేల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో మినుము, పెసర పంటలు సాగు చేసిన కర్షకులు సరైన ధరలేక నష్టాలు మూటగట్టుకుంటున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు అందుబాటులో లేక అయినకాడికి ప్రైవేటు వ్యాపారులకు పంటను విక్రయిస్తున్నారు. ఇదే అదనుగా దళారులు ధరలు తగ్గిస్తున్నారు. పెసర మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలున్నా వ్యాపారులు నాలుగున్నర వేల కంటే ఎక్కువగా కొనుగోలు చేయడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బహిరంగ మార్కెట్లో పెసరపప్పు ఎనభై రూపాయలకు పైగా అమ్ముతున్నా తమకు మాత్రం మద్దతు ధర రావడం లేదని బోరుమంటున్నారు.
నేను చేసిన పదిహేను ఎకరాలు చేస్తాను వ్యవసాయం. మొదటి పంట వరి, రెండో పంట పెసరు. రెండు పంటలు కూడా ప్రస్తుతానికి ఏ మార్కెట్లో కూడా కొనే పరిస్థితి లేదు. పెసలు మరీ దారుణంగా ఉంది మార్కెట్. ప్రైవేటు దళారులు మరీ దారుణంగా ఐదు వేలకు మించి అడగట్లేదు. గవర్నమెంట్ మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందలు ప్రకటించింది. కనీసం ఆ రేటుకైనా కొనుగోలు చేస్తే రైతు కొంతవరకు సేవ్ అవుతాం. లేని పరిస్థితుల్లో చాలా ఆందోళనగా ఉంది వ్యవసాయం. పెసర వ్యవసాయానికి కనీసం పన్నెండు వేలు పెట్టుబడి అవుద్ది. ఇవాళ ఉన్న మార్కెట్లో మూడు బస్తాలు మించి పండట్ల పంట. మూడు బస్తాల మీద మాకు వచ్చేది ఏమీ లేదు, దాని దానికే సరిపోతాయి. గవర్నమెంట్ కనీసం ఆరు వేల తొమ్మిది వందలు కొనుగోలు చేయగలిగితే ఎంతో కొంత మేము ఒడ్డున పడతాం. లేని పరిస్థితుల్లో మాకు రూపాయి కూడా దీంట్లో మిగిలేది లేదు.
అపరాల ధరలు ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అని గవర్నమెంట్ రేటు నిర్ణయించింది. ఇక్కడ రైతు అమ్ముకునే పరిస్థితి వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల రూపాయల రేటు మీద కొనడం జరుగుతుంది. ఇవాళ రైతు గిట్టుబాటు ధర లేక ఈ మనుషులతో తీయాలంటే ఒక ఎకరానికి వచ్చి ఇరవై మంది నుంచి ఇరవై ఐదు మంది మనుషులు పడుతున్నారు. ఒక మనిషికి వచ్చి రెండు వందల రూపాయలు కూలి అంటే ఎంత ఖర్చు అవుతుంది? అట్లాగే స్పేర్లు మరి ఎంత ఖర్చు అవుతుంది? కనీసం గవర్నమెంట్ ఇచ్చిన రేటు ప్రకారంగా ఆయన రైతు దగ్గర నుంచి కొంటే రైతు కొంతవరకు బయటపడటానికి అవకాశం ఉంటుంది. గిట్టుబాటు ధర లేక రైతులు చాలా నష్టపోతున్నారు. గవర్నమెంట్ ఇప్పటికైనా సరే కన్ను తెరిచి రైతులను ఆదుకోవాలని, అట్లాగే గవర్నమెంట్ రేటు ప్రకారంగా కొనుగోలు కేంద్రాలు పెట్టి ఈ రైతుల దగ్గర నుంచి ఈ అపరాలు కొని రైతులకి ఎంత న్యాయం చేయాలని చెప్పని గవర్నమెంట్ ని మేము కోరుకుంటున్నాం.
జిల్లాలో పెదపాడు, ఏలూరు, దెందులూరు, పెదవేగి తదితర మండలాల్లో రైతులు అధికంగా అపరాల సాగు చేశారు. ఎరువులు, పురుగుమందులు, కూలీలు కలిపి ఎకరాకు పది నుంచి పన్నెండు వేల రూపాయల పెట్టుబడులవుతున్నా ధరలు మాత్రం పెరగడం లేదని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. ధరలేక నష్టపోవాల్సి వస్తోందని వాపోతున్నారు. వచ్చిన డబ్బులు పెట్టుబడులకే సరిపోతున్నాయని చింతిస్తున్నారు.
ఈ అపరాలకి గిట్టుబాటు ధర అనేది రావట్లేదు. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా ఈ కొనుగోలు కేంద్రాలు పెట్టి గవర్నమెంట్ వారు కొంటే రైతుకి ఏమన్నా ఉపయోగం అనేది జరుగుతుంది. లేని పక్షంలో నష్టపోతాం. దయవుంచి ప్రభుత్వాన్ని కొనుగోలు కేంద్రాలు ఇమీడియట్గా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ ధర నాలుగు వేల ఐదు వందలు కొంటున్నారు. గవర్నమెంట్ సపోర్ట్ ప్రైస్ అనేది ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల తొమ్మిది వందల వరకు అనౌన్స్ చేశారు. ఆ రేటు అనేది రైతుకు దక్కట్లేదు.
ఇక్కడ మినుము వచ్చేటప్పటికి మాకు గిట్టుబాటు ధర ఏం మాకు అందట్లేదు. మార్కెట్ ఏమో అందరూ దళారులు మాకు నాలుగు ఐదు వందల నుంచి వారు కొనట్లేదు. ఆ గవర్నమెంట్ వారు ఆరు వేల తొమ్మిది వందల దాకా రేటు అని విరమించారు. ఆ రూపాయి మాకు రావట్లేదు. ఇక్కడ ఖర్చులు పెరిగిపోయినాయి మాకు. రైతులు కూలోడు కూడా మా మాకు రెండు వందలు అవుతుంది. దాదాపు ఇరవై మంది ముప్పై మంది కూడా అవ్వట్లేదు అది. కాబట్టి దయించి గవర్నమెంట్ వారు మాకు గిట్టుబాటు ధర ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము.
అపరాల రైతుల సమస్యలు తమ దృష్టికి వచ్చాయని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. పది పదిహేను రోజుల్లో కేంద్రాల సమాచారం రైతులకు చేరవేస్తామన్నారు. గతేడాది ఆరు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధర కన్నా ఎక్కువకు కొనుగోలు చేసినట్లు గుర్తు చేశారు.
ప్రస్తుతం మినుములు మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ద్వారా ఐదు వేల ఆరు వందలండి. పెసలు సంబంధించి ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలండి. కందులు సంబంధించి ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలండి. మొక్కజొన్న సంబంధించి పదిహేడు వందల రూపాయలండి. ప్రస్తుతం దీని మీద ప్రతిపాదనలు మేము మా ఉన్నతాధికారుల దృష్టికి తెలియపరిచినామండి. వచ్చిన వెంటనే రైతులకి మన జిల్లాలో సంబంధించి ఎక్కడెక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది మేము పత్రికా రూపంలోని కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది మీకు తెలియపరుస్తామండి. లాస్ట్ ఇయర్ మేము మొత్తం ఆరు కేంద్రాలను ఏర్పాటు చేశామండి. అపరాలు సంబంధించి రైతులు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారండి. ఆ వివరాలని మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాము. అపరాల కొనుగోలు కేంద్రాలని పది పదిహేను రోజుల్లోని ఏర్పాటు చేయడానికి మా ఉన్నతాధికారులు దానికి సంబంధించి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ప్రయత్నిస్తారు.
ప్రభుత్వం మద్దతు ధర కల్పిస్తున్నా క్షేత్రస్థాయిలో అది రైతులకు చేరడం లేదు. కనీస ధరతో నష్టపోతున్న తమకు మద్దతు ధర కల్పించి ఆదుకోవాలని కర్షకులు కోరుతున్నారు.